అవకాశాలు రావాలి.
ఓకే.
99% మన తెలుగు వాళ్ళకు వస్తే 1% వాళ్ళకు రానిచ్చు. I don't care, వాళ్ళు కూడా బతకాలి కదా. వలసవాదులు కూడా మనం అన్నం పెట్టాలి. ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్ అయితే మన స్థాయిలో పెట్టాం, ఎవరన్నా వచ్చి ఆకలేసిన అన్నా కానీ వాళ్ళని పోవన్నాం, ఎందుకంటే అది మన ధర్మం, అవునా కదా?
పక్కన. అవును. ఓకే.
అట్లనే వాళ్ళు కూడా 1% వస్తే అవకాశాలు ఇద్దాం. కానీ 75% వాళ్ళకి అవకాశాలు ఇచ్చి 25% మనకనంటే మనం ఎక్కడ పోవాలి? ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ తెలుగు గడ్డ మీద పుట్టిన వాళ్ళు ఎక్కడ పోవాలి? మరి మన వాళ్ళకి అక్కడ ఇస్తారు అవకాశాలు
అందుకోసమే సార్ ఎక్కడ నువ్వు అక్కడ ట్రై చేసావు పని అక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తున్నావు.
ఎక్కడ? వాళ్ళు ఇస్తారు కదా, ఇస్తానంటే కదా, ఇస్తానంటేనే ఇక్కడికి వస్తున్నారు.
వాళ్ళు వస్తా వచ్చి ట్రై చేసారు కాబట్టి వచ్చింది కదా.
మనం అవకాశం లేదు, మనం ఎక్కడ పోవాలి? ఇప్పుడు ఇప్పుడు ఇది ఎట్లా రూపాయలు ఇస్తే వస్తాం, లేకపోతే లేదా అన్నాం అనుకో, అవతల వలస వచ్చిన వాడు 50 రూపాయలకు వస్తానంటే ఎవరిని పెట్టుకుంటాడు?
నన్ను తీయ.
50కి వచ్చినోడు పెట్టు.
మరి ఇక్కడ లోకల్ ఉన్నవాడు ఎక్కడ పోవాలి చెప్పు? అవునా కదా? వలస వచ్చిన వాడు 50 రూపాయలు కాదు 10 రూపాయలు కూడా చేస్తాడు వాడు.
కెమెరా చూడు, నువ్వు అడుగుతే ఏం కనబడుతుంది?
ఉమ్.
కంట్రోల్ అయిపోతుంది.
అర్థమైనా భయ్యా? ఇప్పుడు మనం ఒక కంపెనీ ఉందనుకో, లోకల్ వాళ్ళు ఏం చేస్తారంటే 100 రూపాయలు అడుగుతారు. వలస వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే పని కోసం వాళ్ళు వచ్చి పని కోసం వచ్చారు కాబట్టి వాళ్ళు 70 రూపాయలు లేకపోతే 50 రూపాయలు అట్లా అడుగుతారు వాళ్ళు.
మధ్యలో
వలసదారులు కాకుండా మన తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. అది మన కంటెంట్. మన తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తానంటే మనం సైలెంట్ గా ఉంటున్నాం కాబట్టి వాళ్ళు వాళ్ళు వాళ్ళు
నువ్వు ఒరిస్సా వాడు అంట కదా.
బిగ్ బాస్ కి పిలుస్తారు అనుకుంటున్నావు నువ్వు?
నీకు ఇస్తారండి అవకాశం బిగ్ బాస్.
నేను నన్ను పిలిచినా ఒకటే, పిలవకపోయినా బాబు
నువ్వు ఒరిస్సా వాడు తెలుగు వాడు కాదంట.
మరి పిలవకపోయినప్పుడు ఎందుకు ఇదంతా?
మన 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 ఒక రాదంటే ఒక కంటెంట్ అయితే బయటికి తీసుకురావాలి కదా. ఒక కంటెంట్ అనేది చర్చ.
కాదు, నిన్ను పిలవరన్నప్పుడు ఇదంతా ఈ సెటప్ అంతా ఎందుకు?
నన్ను పిలవాలని కోరుకుంటున్నా, ఆశిస్తున్నా. ఒకవేళ నన్ను పిలవకపోయినా కానీ మన ఆంధ్ర బిడ్డ
ఒకవేళ బిగ్ బాస్ కి వెళ్తే ఏం చేస్తావు అక్కడ?
ఏం వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తా.
క్లీనింగ్ చేస్తావు.
అగ్గులు ఏమంటే అగ్గులు ఇస్తా, ముద్దులు ఏమంటే ముద్దులు ఇస్తా,
కానీ టాస్క్
బాత్రూంలో కడగమంటారు, బాత్రూంలో కూడా కడగమంటారు కదా.
ఆడమంటే ఆడతా, పాడమంటే పాడతా, ఏదైనా చేస్తా. నేను కడిపిస్తా తప్ప కడగను.
అయితే
ఒకవేళ సీరియల్ ప్రకారం కడగాల్సి వస్తే కడుగుతా,
అన్ని ఉంటాయి,
ఉమ్.
నిన్ను కడగమని నిన్ను
అన్ని ఉంటాయి.
సీరియల్ ప్రకారం కడగాల్సి వస్తే కడుగుతా.
కడిగేస్తారు.
సీరియల్ ప్రకారం, సినిమా ప్రకారం కూడా అడిగిస్తారు.
నీ వెనుక ఎవరుండి నడిపిస్తారు ఇదంతా మళ్ళీ?
అదే సీరియల్ ఉంటది కదా, ఒక రోజు నేను, ఒక రోజు నువ్వు అని.
ఆడిని అడగడానికి ఓపిక లేదంటే వాడిని మళ్ళీ నడిపిస్తారా?
అది కంటెంట్. మన తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి భయ్యా. అది నాకు ఫస్ట్ టార్గెట్ ఏంటంటే మన తెలుగు వాళ్ళకి.
నువ్వు ఒరిస్సా వాడు
తెలుగు వాళ్ళకా తెలంగాణ వాళ్ళకా?
అదే ఒడిస్సా అన్నాడు.
ఏ సినిమా ఇండస్ట్రీలో ఆంధ్ర, తెలంగాణ, కులం, మతం, ప్రాంతం అనే విభేదాలు అయితే లేవు భయ్యా,
ఉమ్.
మరి లేనప్పుడు మరి తెలుగు వాడు అనేది కన్నా
అంతా కలిసి.
అంటే భారతీయులు అంతా ఒకటే కదా నటన.
తెలుగు అన్నారు కదా.
వాళ్ళకి ఛాయిస్ ఇవ్వాలన్నప్పుడు మరి అందరికి అన్నప్పుడు మన తెలుగు అనే ప్రసక్తి ఎందుకంటున్నాం?
వేరే వేరే వాళ్ళు భయ్యా, ఇప్పుడు వేరే వాళ్ళకి అవకాశాలు వస్తున్నాయి.
వాళ్ళు మన భారతీయులే కదా,
మన వాళ్ళు
భారతీయులే
మన భారతీయులే కదా.
నా దగ్గర
వాళ్ళంతా మన భారతీయులే.
అది హిందీ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, తమిళ వాళ్ళకి, మలయాళం వాళ్ళకి, కన్నడ వాళ్ళకి,
దాంతో పాటు చెప్పండి.
కళ్ళజోడు ఎందుకు పెట్టుకోవాలి?
వాళ్ళకి ఎక్కువ అవకాశాలు.
ఎవరో కన్ను మీద కొట్టారంటే
ఇంగ్లీష్ వాళ్ళకి కూడా ఇస్తారా?
ఎవరైనా పెట్టుకుంటారు, వాళ్ళ ఇష్టమే ఇష్టము.
ఎందుకు?
అదొకటి. బిగ్ బాస్ 8 రేటింగ్ మొత్తం పడిపోయింది. నేను పోయి లేపేసి
ఈసారి నాగార్జున కాదంట కదా జడ్జు, బాలకృష్ణ అంటే బుద్ధి మీద దించాడంట.
బాలకృష్ణ వస్తే బాలకృష్ణ డైలాగ్ కొడతా.
బాలకృష్ణ
బాలకృష్ణ అయితే గెట్ అవుట్ అని కాళ్ళతో తంతాడు అక్కడే.
పుట్టింది పులిచెర్ల, పెరిగింది అంతపురం, రోలింగ్ కర్నూలు అనగానే ఏ అని నాకు గీస్తాడు నాకు బాలకృష్ణ.
ఫస్ట్ వీక్ లోనే.
బాలకృష్ణ డైలాగ్ మంచి చెప్పండి.
బాలకృష్ణ.
నేను గాను, నేను అస్సలు గాను.
ఏయ్, బాలకృష్ణ అమ్మాయిలకే ఇస్తాడు కదా, నీకెందుకు ఇస్తాడు?
బాలకృష్ణ డైలాగ్.
ఏంది?
అమ్మాయిలకే ఇస్తాడు, నీకెందుకు ఇస్తాడు?
ఏ మంచివాడా స్వామి బాలకృష్ణ.
అవునా?
మంచోడని అందరికి తెలుసు, కానీ డైలాగులు మాత్రం ఆడాలి.
ఆ, అమ్మాయిలకు అగ్గిస్తాడు.
ఏం లేదు, ఏం లేదు, నన్ను ఏమన్నాడు?
అబ్బాయిని దించాడు కానీ నేను
మరి ఎందుకు నువ్వు ఫస్ట్ వీక్ లోనే
ఉమ్,
దంగలే.
ఎలిమినేట్ అవుతావుగా?
ఏ కాను కాను, నా కాడ మస్తు కంటెంట్ ఉంది.
ఉమ్,
పనుకున్న బిగ్ బాస్ లేపుతా నేను పోయి
ఉమ్. లోపట ఉందా బయట ఉందా కంటెంట్?
అంతటా.
ఏం కంటెంట్?
ముందు నేను వేసుకున్నా చెప్పు.
మినిమం డిగ్రీ ఉండాలంటావు.
అది అర్థం కాదంటే మినిమం డిగ్రీ కాదు, పీజీ ఉండాలా.